అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ప్రస్తుతం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. పబ్లిక్ టాక్ లో భాగంగా ఇక్కడ ప్రాంతం వాళ్ళు ఉన్నారు, మనం తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అన్న.
నమస్తే.
ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ రావడం జరిగింది. ప్రచారం ఏ విధంగా నడుస్తుంది, ఏ పార్టీ వైపు నడుస్తుంది కొంచెం చెప్పండి.
జూబ్లీహిల్స్ లో ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తుంది. ముఖ్యంగా నవీన్ యాదవ్ ని ప్రజలందరూ కూడా, జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నవీన్ యాదవ్ గారిని కోరుకుంటున్నారు. ఎందుకంటే యువకుడు కాబట్టి గతంలో రెండు సార్లు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. వారిపైన సింపతి ఉంది కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నవీన్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి జూబ్లీహిల్స్ అభివృద్ధి నవీన్ యాదవ్ వల్లనే జరుగుతుంది, సీఎం రేవంత్ రెడ్డి గారి వల్లనే, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల జరుగుతుంది. జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా అభిప్రాయపడుతున్నారు.
అంటే గ- నవీన్ కుమార్ యాదవ్ గారు గతంలో రెండు సార్లు ఓడిపోవడం జరిగింది, ఇప్పుడు గెలుస్తాడని ధీమా అయింది.
నవీన్ యాదవ్ గారు గతంలో రెండు సార్లు ఓడిపోయిందంటే ముఖ్యంగా గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మ్యానిపులేట్ చేసింది బాగా డబ్బులతో, డబ్బులు డబ్బులు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దోచుకొని, తెలంగాణ రాష్ట్రంలో ప్రజల యొక్క ధనాన్ని దోచుకొని ఈ రోజు ఓటుకి ఐదు వేలు పదివేలు అనే సంస్కృతిని తీసుకొచ్చిందే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ నాయకత్వం. ఆ డబ్బులను పెట్టి గతంలో గెలవడం జరిగింది. ఈ రోజు డబ్బులు పెట్టినా కూడా ప్రజలు ఒకటే కోరుకుంటారు, డబ్బులు తీసుకున్నా కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది కాబట్టి నవీన్ యాదవ్ లాంటి వాడిని గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని వాళ్ళు నమ్ముతున్నారు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ నవీన్ కుమార్ యాదవ్ పైన కొద్దిగా ఆరోపణలు వస్తాయి. రౌడీకి టికెట్ ఇచ్చిర్రు, ఇంకా గెలిస్తే ఈ రౌడీ పాలన అయితే అని కొద్ది ఆరోపణలు వస్తున్నాయి. దాని పట్ల మీరేమంటారు?
నేను ఒక్కటే చెప్తా బ్రదర్, ఈ రోజు నవీన్ యాదవ్ అని కావచ్చు, సిరిసిల్ల సిరిసిల్ల యాదవ్ గారిని కాదు రౌడీ అంటున్నారు. ఎవరు? బీజేపీ, బీఆర్ఎస్. ముఖ్యంగా నేను ఒక్కటే చెప్పదలుచుకుంటున్నా, కేటీఆర్ కంటే పెద్ద రౌడీ రాష్ట్రంలో ఎవరు లేడు. కేటీఆర్ కంటే పెద్ద రౌడీ కేసీఆర్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, గతంలో మంత్రులు చేసిన వాళ్ళు మీకు తెలుసు, ఎంతో మంది మంత్రులు ఎన్నో కుంభకోణాలు చేసి ఎంతో మందిని లాఠీ చార్జ్ చేసి దెబ్బలు కొట్టి చంపిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ. అంతకంటే పెద్ద రౌడీ పార్టీ లేదు. ఈరోజు చిన్న సిరిసిల్ల మాధవ్ గారిని రౌడీ అంటున్నారు. ఆయన రౌడీ కాదు. ఆయన దగ్గరికి సమస్య గురించి వెళ్ళినప్పుడు ఆ సమస్యని తీ తీర్చడం జరిగింది. ఆయన ఇప్పుడు నాకు నాకు కష్టం వచ్చింది, నేను నీ దగ్గరకు వచ్చి సమస్య తీర్చమని నాకు కష్టం తీర్చినప్పుడు నీకు అన్యాయం జరిగినట్టు అనిపిస్తుంది. దాన్ని వాళ్ళు రౌడీయిజంగా చూపించారు తప్ప వారు పేద ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు. ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే నవీన్ యాదవ్ గారు ఎప్పుడైతే వారికి బీఫామ్ ఇచ్చినారో జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేసినారు. ఆ మాకు ఒక మంచి నాయకుడు, యువ నాయకుడు రాబోతున్నాడు, మా జూబ్లీహిల్స్ ముఖ చిత్రం మారుతా అని ఒక ఆనందంలో ఉన్నారు.
అంటే ఇప్పుడు గ- గతంలో మాగంటి గోపినాథ్ గారు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయలేరు అంటారా?
నేను ఒక్కటే చెప్తున్నా, ఈ రోజు రౌడీ అంటున్నారు కదా నవీన్ యాదవ్ ని, ఈ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ప్రజల్ని ఎవరినైనా వెళ్ళి అడగండి, బీద వాళ్ళని, మాగంటి గోపీనాథ్ పెద్ద రౌడీ ఎవరు లేడు. మాగంటి గోపీనాథ్ చేసిన కబ్జాలు జూబ్లీహిల్స్ అన్ని స్థలాలు కాస్ట్లీ స్థలాలు, అన్ని ల్యాండ్లు కబ్జా చేసిన చరిత్ర మాగంటి గోపీనాథ్. మాగంటి గోపీనాథ్ ఇంటికి కార్యకర్త పోతే కార్యకర్తను పట్టించుకునే నాయకుడు కాదు ఆయన. ఈ రోజు అదృష్టం ఏంటంటే ఇక మనం అనొద్దు, ఆయన అమరుడైంది కాబట్టి ఆయన పీడ విరగడైంది అనుకుంటారు జూబ్లీహిల్స్ ప్రజలు. ఆయన్నే పెద్ద రౌడీ.
అంటే ఇప్పుడు వాళ్ళ మేడం గారు సునీతమ్మ గారు నిలబడ్డారు, అంటే మన సింపతితో ఓట్లు పడే అవకాశం ఉందా?
ఇక్కడ ఒకటి చెప్తున్నా బ్రదర్, ఈడ సింపతి అనేది వర్కౌట్ కాదు. ప్రజలకు సింపతి ముఖ్యం కాదు. ప్రజలకు వాళ్ళ అభివృద్ధి కావాలా, వాళ్ళ కాలనీల అభివృద్ధి కావాలా, బస్తీల అభివృద్ధి కావాలా, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావాలా, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలా. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రాంతం అభివృద్ధి చెంది అభివృద్ధి పదంలో ముందుకు నడవాలని కోరుకుంటారు తప్ప సింపతితో ఎవరు ఓట్లేరు. అట్లా అనుకుంటే నవీన్ యాదవ్ గారు రెండు సార్లు ఓడిపోయారు, మరి వారికి కూడా సింపతి ఉంటది. సింపతి ఇక్కడ వర్కౌట్ కాదు. ఏదైతే సునీతమ్మ అని పాపం ఆమెను కూడా భర్త చనిపోయి మూడు నాలుగు నెలలు అవుతుంది, ఆమెను కూడా ఆమెను ఆమె పిల్లల్ని రోడ్ల మీద తిప్పుతున్నారు. భర్త చనిపోయినాక వాళ్ళకి బాధ ఉంటది. మేము కూడా ఒకటి విన్నది ఏంటంటే గతంలో ఆమె అంతలో ఆమె నాకు ఈ టికెట్ వద్దు, జూబ్లీహిల్స్ టికెట్ వద్దు, విష్ణువర్ధన్ రెడ్డికి ఇచ్చేయండి, నేను పోటీ నుంచి తప్పుకుంటా అని చెప్పినట్టు సమాచారం. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆమెను సింపతి అనేది సింపతి ఇక్కడ వర్కౌట్ కాదు.
అంటే ఇప్పుడు రీసెంట్ గా అసదుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చారు, మైనార్టీ ఓట్లు పడడం కోసమే మంత్రి పదవి ఇచ్చిర్రు అని అదొక ఆరోపణ వస్తుంది.
అట్లేం లేదు, ఓట్ల కోసము పదవులు ఇవ్వాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు వాళ్ళే గతంలో ఏం చెప్పినారు, ఒక్క మైనారిటీ మంత్రి కూడా లేడు క్యాబినెట్ లో, ఒక మైనారిటీ మంత్రి లేడు, ఒక మైనారిటీ ఎమ్మెల్యే లేదని టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళే చెప్పినారు. మరి అవకాశం వచ్చింది కాబట్టి అజారుద్దీన్ అజారుద్దీన్ గారికి ఇచ్చారు. అజారుద్దీన్ గారికి ఇవ్వడంలో తప్పేముందండి? ఆయన దేశం కోసం క్రికెట్ ఆడి మన మన ఇండియాకి కెప్టెన్ ఆయన. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చి గౌరవించారు, దాంట్లో తప్పేమైతుంది? మీరు మీరు బీజేపీ ప్రభుత్వంలో యూపీలో ఇయ్యలేదా? మీరు ఇచ్చినారు కదా ఎలక్షన్ మూమెంట్ లో, మీరు కూడా మంత్రి పదవులు ఇచ్చారు. అంటే మీకో న్యాయం, కాంగ్రెస్ పార్టీకో న్యాయం ఉంటుందా? కాబట్టి అట్లాంటిది ఏముండదు. వాళ్ళు ఏమంటున్నారు, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చి మైనార్టీ ఓట్లని కొల్లగొట్టడానికి చూస్తున్నాను చూస్తున్నారు. అట్లా అవసరమే లేదు. మైనార్టీలు అందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు.
ఓకే, ఇదే అండి అన్న ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఈ రౌడీ అనేది ఓన్లీ వాళ్ళ రాజకీయ సలహాల కోసమే అంటున్నా అని చెప్తుండు.